ఆనంది అయితే సింహాద్రి అలాగే పద్మమ్మలతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజు మీరు నా గురించి ఎన్ని మాటలు పడ్డారు, ఎంత పరేషాన్ అయ్యారు. ఈరోజు నా తరపున వాదించినందుకు జ్యోతమ్మ సూర్యబాబు కూడా అంతే బాధపడుతున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళకి గొడవలు అవుతున్నాయి అని చెప్పి ఆనంది అయితే పద్మమ్మతో అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి వాళ్ళైతే మరి ఏం చేస్తాం బిడ్డ, అన్ మరి నువ్వు బయటకు రావాలి కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆనంది లేదు జ్యోతమ్మ సూర్యబాబు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో గొడవలు పడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఇంతలో జ్యోతి వచ్చి ఇలా అంటుంది, న్యాయం గెలవాలంటే న్యాయమే జరగాలంటే ఇలాంటి మాటలు తప్పవు కదా ఆనంది, పర్వాలేదులే అని చెప్పి అంటుంది. అది కాదు జ్యోతమ్మ, మీరు మీ ఇంట్లో వాళ్ళతో గొడవలు పడడం నాకు నచ్చదు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు జ్యోతి అయితే అది అది తెలియడానికే కదా రేపు మామయ్య గారు వస్తున్నారు అని చెప్పి అంటుంది. అది విన్న ఆనంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి రేపు జడ్జి తాత వస్తారా అని చెప్పి అంటుంది. అవును ఆనంది, రేపు మామయ్య గారు వచ్చి జరిగిందంతా చెప్తారు అని చెప్పి అంటుంది. అది విన్న అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇందమ్మ వంశీ ఎలా తప్పించుకోగలరు? Thanks for watching friends, please subscribe.